వద్దు, కలర్ చూడండి.
కలరా?
ఇదిగో.
గ్రీన్ బాగున్నట్టుంది.
ఇదా?
ఎంత అది?
395. ఇదే తీసుకున్నావా?
గ్రీన్ తీసుకోలే, బాగుంది.
నోట్లో పెట్టకూడదు. అది పెట్టు, టీ బాకీ చాలు.
అదే తీసుకుంటావా? వెనకాల తీసుకుంటావా?
కలర్స్ చూడండి ముందు.
అది బాగుంది కదా అది వైట్. అదెంత?
345.
3 తీసుకో, బాగుంది కలర్.
సరే. ఏందంట? ఫోటో తీస్తారా? నేను ఇక్కడ నుంచో నుంచో ఫోటో తీస్తా. అక్కడి నుంచే దిగుతావా? ఇక్కడి నుంచే దిగుదురా. అక్కడ దిగురు. అక్కడే దిగుతావా? చాలు. రా. ఇవన్నీ దిగకు ఖుషి. కింద డాడీ దగ్గరికి వెళ్ళి బట్టలు తెచ్చుకుందాం పా. డాడీ దగ్గరికి వెళ్ళి కింద చూసేసి వెళ్ళిపోదామా? బోర్డు. డాడీ డాడీ ఏంటి డాడీ? చూడు డాడీని పిల్ల ఎక్కడున్నాడు. అవేందా? లిఫ్ట్ కంటే వెళ్దామా?
హ్యాంగర్ కట్టించేసారు. ఎంతంట?
ఇదిగో 995.
జనం అసలు తెగ ఉన్నారుగా.
1995 రూపీస్కి.
ఏది?
సింగిల్ పీస్ వచ్చి 750. బెనారస్. ఏయ్
వెళ్దాం పా. ఏయ్, దా. షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి, ఇప్పుడే వెళ్తున్నాము. రా రా రా.
ఏది ఆడుకుంటున్నా?
చెయ్యి ఇచ్చిందంట. ఆహా, ఇక్కడ మొన్న పెద్ద పెద్దది ఉంది ఒకటి, దానికి వెళ్ళి చెయ్యమంటే ఇలా ఇట్లా మీద దూకుతుంటే భయపడింది.
యారా ఖుషి డ్రెస్ చూపి.
ఎవరికి తీసుకున్నా?
ఓర నాయనా,
ఎవరికి?
తమ్ముడు
తమ్ముడికి అది. తీసురా పో బండి వెళ్ళి.
కొడుకు.
నైట్ వ్యూ అయితే చాలా బాగుంటదండి. ప్రజెంట్ అయితే మార్నింగ్ కదా, లైటింగ్ ఏమి వేయలేదు, బాగుంటది నైట్ వ్యూ. పార్కింగ్ ఏరియా అయితే కింద ఉంది. లోపల పెట్టేసాయి, ఇది పడిద్దేమో. ఎక్కుతున్నా వెనక. అమ్మమ్మ ఎక్కడుంది? అమ్మమ్మ లేదు.
సైడ్ పెయిన్ వస్తుంది.
ఎందుకు?
ఇక్కడ పైన తలనొప్పి లాగా ఒక పక్క.
ఏయ్ ఏందమ్మా
బెల్ట్ పెడితే బాగుంది.
నీకా? అబ్బా, ఎక్కడుంది బెల్ట్?
చూసా.
కొనుక్కుందాంలే రేపు ఎప్పుడైనా.
చిన్నదే నాకు కావాలి.
సరే.
చిన్నదే, గొడ్డది లేదు, ఇంకా పెద్దది లేదు, ఏం లేదు. నీకు తెలియదు.
అవి కాదు, ఇప్పుడు చెవులకి పెట్టుకునేవి.
అడుగుదా అంత జనాల్లో అంత రేట్లు ఉన్నాయా? ఏడైనా అదే రేటా?
ఏంటది?
ఎక్కడైనా అదే రేటా చెవులు పెట్టుకునేది?
ఏమో మేము అటు చూసినప్పుడు బావా ఇవి కలర్స్ తీసుకో,
ఏ కలర్స్?
రంగులు కొను.
మన ఊర్లో అమ్ముతారులే, ఇప్పుడు టైం ఉందిగా.
ఇంక తీసుకో, వచ్చాం కదా.
లోడ్లో లోడు.
ఇవిగో ఇవి పలావ్ దినుసులు, చిప్స్ ఇవిగో రెండేగా తీసుకో ప్రజెంట్.
ఏడుంది?
దిగి తీసుకో.
మీకేం కావాలి?
ఇదో మక్రాన్.
ఏం తీసుకోమంటావు? గొట్టాలు తీసుకోమంటావా?
గొట్టాలు ఉన్నాయి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి.
మరి ఇంకేంటయ్యి చెప్పు.
ఏయ్ ఏమిటి తీసుకో.
పలావ్ దినుసులు తీసుకున్నాం ప్యాకెట్లు అవి.
తీసుకో.
కనుక్కో ఎంతో ఏందో అవి.
సరే వెళ్దాంరా. ఏ కవరు? చేకడుకుందురా, నేను కొడతా నాకు. చేకడుక్కో, కడుక్కో. మంచి లేదు, చాకెట్ తినగా తాగకూడదు. కడుగు, ఇంకా కడుగు, ఇంకా ఉంది, కడుగురా. దా. ఏమన్నా కనపడిద్దా?
లేదు.
సౌత్ ఇండియా షాపింగ్లో అయితే సరిగ్గా చూపించలేకపోయాను, ఎందుకంటే అక్కడ వాళ్ళు ఫోటో తీయట్లేదు, అందుకని సరిగ్గా చూపించలేకపోయాను. వద్దు అంటే వాళ్ళు తెలియకుండా తీసా, ఇంకా వద్దు వద్దు అంటున్నారు, తీయకూడదు అన్నారు. లేకపోతే మొత్తం క్లారిటీ చూపించేవాడిని. ఇప్పుడు మాన్సా అయితే మొన్న కొంచెం ఫేవర్ వచ్చింది మాన్సాకి, అందుకని అయితే మొన్న వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ నాన్న రమ్మన్నాడు అని ఇంకా హాస్పిటల్లో చూపించేసుకొని వచ్చేస్తున్నాం. మా పెద్దమ్మ వాళ్ళ ఎవరు ఆడి పేరు ఏం పేరు పెట్టారు?
లక్కీ.
పెద్దమ్మ వాళ్ళ మనవడు మొన్న మా అన్నయ్యకి పిల్ల వాళ్ళ ఆడి కొడుకు, ఆడి పేరు లక్కీ. ఇప్పుడు ఆడికైతే బట్టలు తీసుకున్నాం సౌత్ ఇండియాలో. వినపడుతున్నా నా మాట? డ్రెస్ అయితే తీసుకున్నాం కుర్రోడికి.
ఇప్పుడు ఆడికి అనుకుంటున్నావు?
చిన్నప్పుడు సిసింద్రిలో అది డ్రెస్ ఫేమస్ అయింది కదా, అప్పటి నుంచి ఆ డ్రెస్ మోడల్ వచ్చింది.
అప్పటి నుంచి వస్తుంది బాగుంది. ఇప్పటికి కూడా పిల్లలకి అయితే బాగుంటది డ్రెస్.
అవును,
అందుకని వాడికి ఆ డ్రెస్ తీసుకున్నాను. బాగుంటుంది కలర్స్. వాడు ఎంత ఇస్తాడు, కలజోడు ఇస్తాడు.
అదా పులిహోర, అదా పులిహోర ఇస్తాడా?
తెలియదు కానీ దాంట్లో చైన్ ఉంది, కలజోడు ఉంది, పర్స్ ఉంది, షర్ట్ ఉంది, బయట పర్సు 800 అంటే నాకు ఓకే అనిపించింది. నాకు 3 రావాలి. ఇంకా దీంట్లో రేట్ ఎక్కువ ఇస్తాడు, దగ్గరికి
ఖుషి గాడియా? రెండు కాళ్ళు మూడు కాళ్ళు చూడలా.
ఇది వాడిదే.
అది మ్యూట్ చేయి, కాపీ రైట్ పడిద్ది. ఈ సినిమా, ఈ సీరియల్ అన్ని సినిమా బ్యాక్గ్రౌండ్ తప్ప ఏమి వేయరు.
కొన్నారా? ఇది ఇది దీని మీద వచ్చింది. ఇది ఇదేంది ఇది?
అది పోలీస్ డ్రెస్.
ఎవరిది?
ఖుషీకి.
ఎక్కడిది? కొన్నా అంచుకాడు లేదు.
ఇంకా
ఇదేంటి?
అదెవరి? నాగపట్నంలో కట్టుకోరా ఇది.
అది
ఇది మా అమ్మ కట్టుకుందా నాగపట్నంలో?
కట్టుకుందిగా.
నాకు గుర్తు రాట్లా, చెప్తుంది.
కట్టుకుంది అది. వీడియోలో చూడు, అవసరం అయితే వీడియోలో కనపడిద్ది. నాగపట్నం వీడియోలో చూడు మనం తీసి.
గుర్తులేదు.
నా ఏడు పెట్టి నైట్ ప్యాంట్లు పడుతుంది.
లోపలికి నెట్. అది ఉట్టి.
ఆ చెప్పులది ఖుషి ముందు ఇందాక చెప్పాను చెప్పులు.
చేద్దాం ఉండు ఇదిగో.
ఇదేంది మెంత డ్రెస్ అసలుకి?
ఎవరికి? నాకు.
పిల్ల అంత ఉందా?
టిఫిన్ చేసింది.
అట్టుదిందిలే.
పడతాయి ఖుషి ఇవన్నీ.
ఇది కొట్టు, ఎలగట్లా, గట్టిగా కొట్టాలేమో. మరి ఇందాక ఎలగలేదు మీ ఇంటికాడ?
ఇదిగో చూడు, ఇదిగో కనిపిస్తుందా?
మరి ఇది వెలుతురులో గట్ట కనపడుతుంది, ఆడ ఎలగల సరిగ్గా అయితే.
వెళ్తుర్లే కనిపిస్తుంది.
దీని 3 రోజుల్లోనే.
అదేంది నొక్కాలి?
అట్ట కొట్టాలి, కొడితే
ఇదిగో ఇవి ఇచ్చారు.